రేపు రాత్రి పన్నెండు గంటలలోపు కుంభరాశి వారు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. ఇది మీ గ్రహస్థితి, ఇలాగే జరగబోతుంది. మీ యొక్క మాటలు, మీ యొక్క చేతలు ఈ పరిస్థితికి మూల కారణం అవుతున్నాయి. నోటి దురుసుగా మాట్లాడడం, పరుష పదజాలాన్ని ఉపయోగించడం ఈరోజు మీకు అస్సలు మంచిది కాదు. ఒకరి గురించి మరి ఒకరి దగ్గర అస్సలు చెప్పవద్దు. మీకు తెలియని విషయాన్ని గురించి నమ్మి అస్సలు మాట్లాడవద్దు. ఒంటరిగా ఉండటం మంచిది. మౌనంగా ఉండటం మీకు ఇంకా మంచిది. అనని మాటలు అన్నట్టుగా కొంతమంది చిత్రీకరించే ప్రయత్నం చేయొచ్చు. ఇది మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నమని మీరు గుర్తుంచుకోండి. అలా కాకుండా కోపాన్ని ప్రదర్శించిన అనర్థాలకి మూల కారణం అవుతుంది. బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కనిపిస్తుంది. మీకు అత్యంత స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, అపార్థాల కారణంగా మీకు దూరం అవ్వబోతున్నారు. కావున జాగ్రత్త వహించండి. నిత్యం శివభగవానుని పూజించడం శ్రేయదాయకం. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలున్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.